ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఆరు రోజులు నిర్వహించిన అసెంబ్లీలో ఏం జరిగిందో బ్రీఫ్ గా చూద్దాం.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమైన ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఆరు రోజుల పాటు కొనసాగాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. రెండో రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చించారు. ఆ తర్వాత మద్యం పాలసీ, శాంతి భద్రతలు, ఆర్థిక శాఖలపై చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ గత ఐదేళ్లలో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలకు తెలిపేందుకే శ్వేతపత్రాలు విడుదల చేసినట్లు వెల్లడించారు. మొత్తం ఇరవై ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు సభ జరిగిందని స్పీకర్ అయ్యన్న వివరించారు. సభ్యులు ముప్పై ఆరు ప్రశ్నలు ప్రభుత్వానికి సంధించారని తెలిపారు. అందులో స్వల్ప వ్యవధి ప్రశ్న ఒకటని తెలిపారు. శాసనసభలో సీఎం చంద్రబాబు మూడు ప్రకటనలు చేశారన్నారు. రెండు బిల్లులు ప్రవేశపెట్టారని, అవి ఆమోదం పొందాయని స్పష్టం చేశారు. మొత్తం సభ్యుల ప్రసంగాలు అరవై ఎనిమిది కాగా మూడు వందల నలభై నాలుగు నిబంధన కింద చర్చ జరిగిందని స్పీకర్ అయ్యన్న వివరించారు. ఇప్పటి వరకు అసెంబ్లీలో వైసీపీ విధ్వంస పాలనపై మూడు శ్వేతపత్రాలు విడుదల చేశారని అన్నారు. శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక శాఖల అంశాలపై సీఎం చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేశారని స్పీకర్ అయ్యన్న స్పష్టం చేశారు.
పదహారవ శాసనసభ తొలి సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నాను.